Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Hope me weekends అన్నీ కూడా బాగా జరిగింది అనుకుంటున్నాను, హ్యాపీగా. సో మీరు అందరు చర్చ్కి వెళ్ళి దేవుని ఆరాధించి నిండు దీవెనలతో ఇంటికి వచ్చారని అనుకుంటున్నాను. సో ఈ వీక్ అంతా కూడా దేవుని కాపుదల ఉండాలని నేను ఏసైకి ప్రార్థిస్తున్నాను. అయితే ఇది వచ్చేసి సాటర్డే అండ్ సండే వ్లాగ్ అండి. ఇది వచ్చేసి నేను సాటర్డే కేక్ చేశాను. కోకోనట్ అంటే పచ్చి కొబ్బరి ఇంకా కోకో పౌడర్ వేసి రెండు కలిపి చేశాను అనమాట. బేకింగ్ చాలా బాగా వచ్చింది. కానీ రెసిపీ మాత్రం షూట్ చేయలేదు. షూట్ చేయలేనప్పుడు మాత్రం బాగా బేక్ అవుతుంది. అది షూట్ చేశాను అనుకోండి, ఏదో ఒక రకంగా ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో బేకింగ్ ఇంకా నేర్చుకుంటున్నాను కదా, సో కొంచెం టైం పడుతుంది. Then మేము నార్మల్ గ్రాసరీస్ కనేసి షాప్కి వెళ్ళామన్నమాట, స్టోర్కి. సో అక్కడ ఈ క్రాకరీ ఐటమ్స్, ఈ గ్లాసెస్ ఇవన్నీ చూపిస్తున్నాను. ఏవి కొనలేదండి, జస్ట్ ఎవరికైనా కొత్త కొత్త వచ్చినాయి అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది కదా హోమ్ డెకోర్ ఇలాంటివన్నీ కూడా. సో జస్ట్ అలా ర్యాండమ్గా అలా పై పైన చూపిస్తున్నాను అనమాట. ఒక్కోసారి చూసింది అది కొనాలని అట్రాక్ట్ చేస్తుంది, బట్ అది నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది, అసలు నేను అది యూజ్ చేస్తానా అని ఆలోచిస్తాను ఫస్ట్. కొన్ని ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అయితే ఏదో ఒకటి చూసి అది కొనేసుకునేదాన్ని అనమాట. తర్వాత అది ఇంట్లోనే ఉండేది, దాన్ని యూజే చేసేదాన్ని కాదు. అప్పుడు అనిపించింది అసలు నాకు ఏ యూస్ఫుల్ అవ్వలేని దాన్ని నేను ఎందుకు అప్పుడే కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నాను, అది కూడా ఏదో కబోర్డ్లో లోపల పెట్టేశాను. సో అందుకని యూస్ఫుల్ అవుతేనే అది కొనుక్కుంటాను. మీరు కూడా సోషల్ మీడియాలో ప్రతిదీ చూసి కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి హోమ్ డెకోర్ అని ఇవన్నీ అంటే చేసుకోవాలండి, అందరికీ ఇల్లుని అలంకరించుకోవాలని అందరికీ ఉంటుంది. బట్ లిమిట్స్ ఉంటాయి కదా మనకు కూడా. అంటే మన బడ్జెట్ ఏంటి, మన ఇల్లు ఎంత ఉంది, మనకి ఇది అవసరమా అని మనం చూసుకుని ఆలోచించి మనము ప్రతిదీ ఒక సింగిల్ రూపీ కూడా మనము స్పెండ్ చేయాలి. సో సండే వచ్చేసింది. సో చర్చ్కి త్వర త్వరగా బయలుదేరిపోయాము. స్టీఫెన్ పాల్ గారు చర్చ్కి వెళ్ళామన్నమాట. అంతకుముందు కూడా ఒక త్రీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా వెళ్ళాము చర్చ్కి.
సో ఈ వారం కూడా మేము వెళ్ళామన్నమాట. సో ఒక బ్లెస్డ్ డే, బ్లెస్డ్ సర్మన్ వినేసి ఇంటికి వచ్చాము. సో అక్కడ లోపల మనకి ఫోన్స్ షూట్ చేయడం అలో లేవన్నమాట. సో అందుకని గేట్ వరకు, జస్ట్ ఎంట్రన్స్ వరకు మీకు క్యాప్చర్ చేశాను. ఆబ్వియస్లీ మనం చర్చ్కి వెళ్తే మన ఫోన్స్ అన్నీ ఓపెన్ చేసి చూడకూడదు, మనం ఎందుకంటే మనం డిస్ట్రాక్ట్ అవుతాం, సాతాను అలా డిస్ట్రాక్ట్ చేస్తుంది. సో సాధ్యమైనంత వరకు సైలెంట్లో పెట్టేయడము, ఏదో ఒకటి చేసి స్విచ్ ఆఫ్ చేసేయడం పెట్టేసి శ్రద్ధగా ఉన్న కొద్ది సమయాన్ని దేవునికి మనము కేటాయించాలి. సో ఇక్కడ next week verse of the days prepare చేసుకుంటున్నాను. అంతకుముందు వీక్ అస్సలు పోస్ట్ చేయలేదు. నాకే అర్థం అవ్వట్లేదు ఎందుకు నేను ఇంత లేజినెస్, ఇండిసిప్లైన్ అండ్ నా రొటీన్ నేను ఎందుకు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వట్లేదు అని నాకు నా మీద చిరాకుగా అనిపించింది అనమాట. అండ్ అది రో అదే రోజు వాక్యం కూడా మనము డిసిప్లైన్గా ఉండడం మనం నేర్చుకోవాలని పాస్టర్ గారు నాకే చెప్పినట్టుగా అనిపించింది. You know priority means a lot. మనం దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాము అన్నది మనం గమనించుకోవాలి. పొద్దున్నే లేవగానే వంటగదిలోకి రష్ చేయడం, లేకపోతే మన పనులు మనం ఓన్గా, అంటే I mean like phone ఇవే ఇవి చేయడం, ఇందులోనే మనం పడిపోతున్నాం. మనం దేవునికి ఎందుకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నాము? ఒక నెల రెండు నెలలు చేస్తున్న తర్వాత ఎందుకు మనం వెనక్కి ఉంటున్నాం? అంత విచ్చలవిడిగా మనం ఉంటున్నామా అనిపించింది. న్యూస్ ఆన్ చేస్తే అసలు భయంకరమైన న్యూసెస్, పాపం ఎక్కువైపోతుందా అనిపించింది నాకు ఈరోజు మార్నింగ్. అంటే నోవహు కాలంలో పాపం ఎక్కువైపోతే ఒక జలప్రలయాన్ని దేవుడు రప్పించాడు కదా, అలాంటి రోజు వస్తుందా ఏంటి అనిపించింది. మన లైఫ్ కంట బౌండరీస్, లిమిట్స్ అనేవి పెట్టుకోవాలంట. మన లైఫ్ స్టైల్కి ఒక బౌండరీస్ కానీ లిమిట్స్ కానీ ఉన్నాయనుకోండి, మనము ఆ లిమిట్స్ దాటము, ఆ బౌండరీస్ని కూడా దాటము. మన లైఫ్ స్టైల్కి బౌండరీస్ కానీ లేకపోతే మనం నశించిపోతామండి. ఆ ప్రహరీ గోడలు, ప్రాకార గోడలు అంటారు చూసారా, అవి లేకపోతే ప్రతి ఒక్క పురుగు, ప్రతి ఒక్క పాము, ప్రతి ఒక్క విషపూరితమైనది ఏదైనా కూడా మన బౌండరీస్ దాటి వచ్చేయచ్చు. అందుకని లిమిట్స్ మనం పెట్టుకోవాలి, అగ్ని కంచె వేసుకోవాలి. ఆ కంచె ప్రార్థన, దేవునితో మనం గడపడము, వాక్యం వినటము, every day, every single day. నేను అది బాగా అలవాటు చేసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను దేవుడికి. దేవా, నా చెయ్యి విడవకు దేవా. ఎందుకు నేను అంటే నేను ట్రూత్ చెప్తున్నానండి. లైక్ మనం ఎందుకు ఒక ఫ ఒక వన్ వీక్ టూ వీక్స్ మనం ఫాలో అవుతాము, తర్వాత ఎందుకు మనము ఆ పెట్టుకున్న లిమిట్స్ కానివ్వండి, పెట్టుకున్న discipline మేనర్ని, రొటీన్ కానీ మనం ఎందుకు అంత మళ్ళీ ఫాలో అవ్వము? ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మళ్ళీ అలర్ట్ అయిపోతాము. సో దేవా, నేను అలా ఉండకూడదు, ఈ భయంకరమైన దినాల్లో జీవిస్తున్నాం కదా, నేను అనుదినము నేను ప్రార్థించాలి, నేను పాప ఊబిలో పడిపోకూడదు, నేను నా రొటీన్ని కానివ్వండి ఏదైనా నా డేని నీతోనే స్టార్ట్ చేయాలి ప్రభువా నాయన, నేను ఫస్ట్ నీ ప్రార్థనతోనే నేను స్టార్ట్ చేయాలి నా డేని అని నేను ప్రార్థించే అలా ప్రార్థించాలని అనుకుంటున్నాను. Because without God మనం అసలు నిల్లండి, జీరో. అందుకనే మన లైఫ్ స్టైల్కి boundaries, limits, like a discipline routine మనం సెట్ చేసుకోవాలి. హోప్ నేను చెప్పిన పాయింట్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
ఉంటాయి కదా, దీంతోనే లాక్ చేస్తాను అనమాట. సో ఎంత క్యూట్గా ఉందో. సో ఏంటంటే పిల్లలకి ఎంకరేజ్మెంట్గా, ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట ఇలాంటివన్నీ కూడా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ చిన్ని కిటీ క్యాట్ తీసుకున్నాము ఫస్ట్ ఇదన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ ఫుల్ చేసేసింది జెస్సీ. సో ఇదన్నమాట. అండ్ దీనికంటే ముందు నేను రెడీ చేసుకున్న కిటీ బ్యాగ్. సో ఒక బాక్స్ తీసుకున్నాను వంటగదిలో నుంచి. సో జస్ట్ పెయింట్ వేసేసి జస్ట్ ఏవో ర్యాండమ్గా కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, సో ఇలా రాసేసి జస్ట్ ఏదో పెయింట్ వేస్తాను అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఇది కూడా అంతే ఫిల్ అయిపోయింది, పక్కన పెట్టేసాను.
సో నేను ఆ వీడియో క్యాప్చర్ చేస్తున్నాను, ఇంకా సడన్గా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎంత పెద్దగా స్టార్ట్ అయిందో ఒకటేసారి. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే బట్టలు ఆరవు, అంత బురద బురద బందగా ఉంటుంది. అండ్ చలి, ఎంతమందికి ఈ సీజన్ ఇష్టమో, నాకైతే అసలు అంతగా ఇష్టం ఉండదు. బేసికలీ ఎండాకాలం అంటే నాకు బాగా ఇష్టము. బట్ చాలామంది కోల్డ్ వెదర్ని, ఈ బ్రీజ్ని చాలా ఎంజాయ్ చేస్తారనమాట.
ఎప్పుడు ఇంకా ఈ కార్టూన్ నెట్వర్క్సే రన్ అవుతూ ఉంటాయి మా మా ఇంట్లో <laughs> టీవీలో. సో ఆ రోజు నాకు ఇవన్నీ అమ్మ పంపించింది, చెల్లొచ్చింది అనమాట ఆ రోజు. సో జంతికలు, కొన్ని స్వీట్స్ అన్నీ కూడా హోమ్ మేడ్ స్వీట్స్ అవన్నీ పంపించింది. మన లైఫ్ స్టైల్కి ఒక బౌండరీస్, లిమిట్స్ అనేవి పెట్టుకోవాలి. ఒక discipline routine అనేది సెట్ చేసుకోవాలి. అది మన ఫిజికల్గా లైక్ మన హెల్త్ విషయంలో కానివ్వండి, స్పిరిచువల్ వే కూడా అది చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఎగ్జాంపుల్ చెప్తాను, ఫోన్కే మనం ఎక్కువ ఫోన్ చూస్తూ ఉంటాం, ఇన్స్టా ఓపెన్ చేస్తాము, ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ కూడా. సో వీటన్నిటికీ మనం ఒక టైం లిమిట్ అనేది పెట్టుకోవాలి. సో ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time మనం స్పెండ్ చేసేది ఫోన్ మీదే. సో అది ఎక్కువ పాడు చేస్తుంది. లైక్ ఇప్పుడు ఫైవ్ జీ ఇవన్నీ వచ్చేసాక ఫ్రీ అయిపోయింది. సో సాతాన్ అలా విచ్చలవిడిగా మన బ్రెయిన్స్ని, మన హెల్త్ని అలా వాడుకుంటుంది. సో మనం కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి ఏరియాస్లో. So set a time limit for a phone. So ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.